ముద్దు ముద్దు అని ప్రాణాలు తీసావు కదా చాలా ఇంకా కావాల ముద్దు దాకా వచ్చాక వద్దంటే బాగుండేదు నన్ను నీతో తీసుకుపో ఎక్కడికి ఇక్కడికైనా పారిపోదాం పారిపోవడం దేనికి అమ్మో మా నాన్న ప్రేమ దోమ అంటే చెప్పేస్తాడు ఈ నాన్న అంటే అంత భయమా భయమా టెర్రర్ మరి భయపడే ఆడాళ్ళు అంటే నాకు ఇష్టం లేదు ఏమే టిఫిన్ బాక్స్ రెడీయా ఆఫీస్ టైం అవుతుంది ఇదిగోండి తొందరగా ఇవ్వే ఏయ్ నువ్వు స్కూల్ మానేసావా వెళ్తున్నా నాన్నా నాన్నా మీ ఫైల్స్ ఇచ్చి రావచ్చు కదా ప్రతి విధవా డైరెక్షన్ మాయ్ గారు మీ కళ్ళ చూడు ఇలా ఇవ్వమ్మా ఇష్యూ రామచంద్ర ఆలస్యం అయిపోతుంది నాన్నా ఈ రోజు ఆఫీస్కి సెలవు పెట్టండి మీతో కొంచెం మాట్లాడాలి అంత అర్జెంటా రేపు ఆదివారం కదా రేపు మాట్లాడదాం కుదరదు ఈ రోజే ఇప్పుడే మాట్లాడాలి పద ముందు బీపీ టాబ్లెట్స్ వేసుకోండి తర్వాత చెప్పాను నేను అబ్బాయిని ప్రేమించాను లో కలుసుకున్నాం అతను ఇంజనీరింగ్ పూర్తి చేశాడు చూడ్డానికి చాలా బాగుంటాడు ముక్కు మనిషి దేనికి ఎవరికి భయపడ్డు నాకు బాగా నచ్చాడు నాకు అతన్ని పెళ్లి చేసుకోవాలనుంది వచ్చాయి నా ప్రేమ రెవ్వరు ఆపలేరు పవిత్రమైన ప్రేమకున్న పవర్ ఈ ప్రపంచంలో దేనికి లేదు ఈ చాదస్త ప్రేమ రాహిత్యపు సమాజం నుండి సంఖ్యలు తెంచుకుని రా నీకోసం నీ ప్రేమ కోసం చావడానికైనా చంపడానికైనా సిద్ధంగా పెద్దోళ్ళున్నారే ఈ ప్రేమని ఎప్పటికారు గీత రా గీత రా ఈ చెత్తం తీసుకెళ్లి కుప్ప తొట్లో నా కూతురులో ఇంత ధైర్యాన్ని ఓరిపోసిన క్యారెక్టర్ కుర్రాడు నాకు అల్లుడుగా కావడం కన్నా అదృష్టం ఏముంటుందమ్మా ఎక్కడ తను కాడికి వెళ్లాల్సి నుండి తప్పుకొని మీ ఇంటికాడికి వచ్చినా ఇప్పుడేమైంది ఇంకెక్కడ మని మట్టి కరిసిపోయినాడు రెండు మూడు నెలల దాకా లేవలేడు అసలు లేస్తాడో లేడో కూడా చెప్పలేవు ఆడు సామాన్యుడు కాదయ్యా రాక్షసుని మాత్రం ఉన్నాడు మేం పది మంది ఆడొక్కడు అంగ చూడండి చూడమ్మా బయట మీ తమ్ముడు మా పరువు ఎలా బజారు కీడుస్తున్నాడు చూడమ్మా పరువు పోవడం కన్నా ప్రాణం పోవటం మంచిదని నమ్మే వంశం మాది ఏంట్రా ఇది నీకేమైనా పిచ్చెక్కిందా నన్ను ఇక్కడ క్షేమంగా ఉండని బావా నువ్వు క్షేమంగా ఉండాలి నేను నువ్వు మన ఇంటికి వచ్చేదాకా నేను ఇక్కడి నుంచి కదను రే వీధిలో పడి లాల్లర్ చేయకు నా ఇల్లు ఇదే నేను ఇక్కడ హాయిగా ఉన్నాను అనవసరంగా నువ్వేమో ఊహించుకుని మా పరువు బజార్కి ఇచ్చొద్దు లేదు మీనా ఇంకా అనుమానం లేదే వీళ్ళు నిన్ను నన్ను చంపటానికి చూస్తున్నారు ఇప్పుడే ఆ పక్క వీధిలో పది మంది నన్ను చంపటానికి వచ్చారే ఇన్ని రోజులు వాడేవడో హైదరాబాద్ లో నేను గొడవ పెట్టుకున్న మూలంగా ఇక్కడ నా వెంట పడుతున్నాడు అనుకున్నాను కానీ వాడు ఇక్కడి నుంచే నన్ను చంపడానికి హైదరాబాద్ వచ్చాడే మొన్న కోనేట్లో కూడా చంపటానికి చూశాడు నువ్వు ఇక్కడ ఇంకొక క్షణం కూడా వీళ్ళని చంపేస్తారే నిన్ను చంపేస్తారే మీనా ఇంకా మాటలో కళ్ళు నువ్వు కళ్ళు తెరిచూడే మీ మావ కళ్ళలో సరిగ్గా చూడు వాడు నా గు నీ చూడు అది ఆడది కాదు ఆడవి మృగం ఈ మధురే జనానికి వీళ్ళు అసలు రూపం తెలియదు ఆ అండబా ఏంటి పాపలే నువ్వు మాట్లాడేది ఇల్లే ఇది నువ్వు కాదు నీకేదో దయ్యం పెట్టాడు నువ్వు లోపలికి రా మాట్లాడదావు కాస్త చేసుకో పట్టరాకమ్మా అదే పూజ చేయిద్దాం అంత సర్దుకుంటుంది ఆహ్ రాయ్ అయ్యా బైద్యరా కుప్పుడే ఓ ఇష్టపట్టి మాట్లాడుతున్నావు ఆపుతారా ఈ నక్క వినియాలే వద్దు కారు బ్రేకులు తీసేసింది మీరు లిఫ్ట్ పడేటట్టు చేసింది మీరు కరెంట్ షాక్ కొట్టేలాగా ఏర్పాటు చేసింది మీరే ఆ డ్రైవర్ చేత నాటకం ఆడించింది కూడా మీరే రాయ్ నాయకర్ ముసుగు వెనకాల దాక్కొని వెన్నుపోటు పడటం కాదురా దమ్ముంటే ముసుగు తీసేసిరా చూసుకుందాం నువ్వు పోరా ఇక్కడి నుంచి పోరా మావి గారు నన్ను క్షమించండి మా కాదు పోలీసులు పిలిపించి ఒక పిచ్చోడు మన ఇంటి ముందు గోల చేస్తున్నాడని ఇక్కడి నుంచి ఇడ్కెళ్ళిపోమానండిపోమానండి నీకేం భయం లేదు మీనాక్షి నువ్వు ధైర్యంగా ఉండు నేను ఇక్కడే ఉంటాను కూడా ఇక్కడి నుంచి కదా మేము నా ఒంట్లో ప్రాణం ఉండేదాకా నీ మీద ఏ గొడవ లేవు మీనా ఫోన్ చేసేదా పోలీస్ వద్దే మనం చేసిన మర్డర్లు మొదల ఎంత వినిపించేలా చెప్తున్నాడు తీగ లాగితే డొంక కదులుతుంది మధురైన కాపాడటానికి మీనాక్షి ఉంది నా మీనాక్షిని కాపాడటానికి నేనున్నాను